హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో లంచ్ స్పెషల్ మటన్ పాయా. పాయా అంటేనే నోరూరుతోంది కదా. idli, dosa, రైస్, రోటీ, పూరి ఎందులోకైనా చక్కగా తినేయచ్చు కదా. పాయాను నీట్ గా క్లీన్ చేసుకొని ప్యాన్ లో పాయాను వేసి తగినంత వాటర్ యాడ్ చేసి అందులో ఒక స్పూన్ పసుపు, సాల్ట్ వేసి మినిమం 10 విజిల్స్ పెట్టుకోవాలి. లేకపోతే పాయా సరిగ్గా ఉడకదు. మరొక పాన్ లో ఆయిల్ వేసి వేడెక్కాక అందులో చాపుడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. 1.5 spoon ginger garlic paste వేసి బాగా వేయించుకోవాలి. చాపు టమోటాస్ వేసి బాగా వేగాక పసుపు, ధనియాల పొడి, మిరప్పొడి వేసి వేయించి ఉడికించిన పాయా స్టాక్ వాటర్ ని కొద్దిగా యాడ్ చేసి ఉడికించుకోవాలి. మీకు ఒక నిజం చెప్పనా, ఎటువంటి మసాలా దినుసులు వేసి చేసినా టేస్ట్ గా తయారవ్వడం మటన్ పాయా సహజ గుణం, అవును కదా? సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి మిగిలిన స్టాక్ వాటర్ ని యాడ్ చేసుకుని 2 మినిట్స్ ఉడికించాలి. ఈ టేస్టీ మసాలా మొత్తాన్ని ఉడికించిన పాయాలో వేసుకొని మిరియాల పొడి, నెయ్యి వేసుకొని 2 విజిల్స్ పెట్టుకొని మరొకసారి ఉడికించుకోవాలి. తినడానికి రెడీ అయిన వేడి వేడి డెలీషియస్ పాయాని వేడి రాగి ముద్ద కాంబినేషన్ తో తింటే ఆ రుచి మాటల్లో చెప్పలేం కదా.
Tasty yummy.
Thanks for watching my video.